Praise the lord. మన విమోచకుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క సామర్థ్యం, దేవుని యొక్క శక్తి, ఆయన బలం మనుషుణ్ణి భూమిలోనికి తొక్కేయటానికి ఉన్నది, అదే మనుషుణ్ణి ఆకాశంలో కూర్చోబెట్టడానికి ఉన్నది. దేవుని యొక్క సామర్థ్యము అంతటిది. నోటి మాటతో కాకుండా, ఏదో ఒక గారడీ చేసినట్లు కాకుండా, ఆ శక్తిమంతుని యొక్క శక్తి ముందు చెప్పుకున్నటువంటి పనులు చేస్తుంది. మనుషుణ్ణి ఆకాశంలో కూర్చోబెడుతుంది, అదే మనుషుణ్ణి భూమిలోకి తొక్కేస్తుంది. అంతటి శక్తిమంతుని గురించి లేఖనాల్లో నుంచి ఆయన సామర్థ్యాన్ని ధ్యానించుకుందాము. ఈ రోజుగా ఆ ఈ రోజున వాక్య భాగంలో ధ్యానముగా ఈ దినమున దేవుని వాగ్దానము మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేనో వచనం.
ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై యున్నాడు.
దేవునికి ఉన్నటువంటి ఆధిపత్యము ఏదైనా సరే చేయగలదు, ఏదైనా సరే చేయగలదు. ఉన్నదాన్ని లేనట్టు, లేని దాన్ని ఉన్నట్లు. ఈ రెండు విషయాల్లో కాకుండా ఈ రెండు విషయాల్లో కాకుండా మనుషుని ఆలోచనకు అందనటువంటి గొప్ప కార్యాలను జరిగించగలదు. దేవుని శక్తి అంతటిది. అందుకే చెప్పుకున్నది, దేవుని యొక్క బలము ఏదో గారడి చేసినట్లు, లేకపోతే మసిపూసి మారేడుకాయ అంటారుగా, అట్లాగనో కాదు. అంతటి సామర్థ్యము కలిగినటువంటి దేవుడు మన జీవితాల్లో దేన్నైనా సరే జరిగించ జరిగించడానికి సమర్థుడు అని అటు యోబు జీవితంలో కనపడుతుంది, అటు ఎస్తేరు జీవితంలో కనబడుతుంది. ఆయన ఏదైనా సరే చేయగలిగిన దేవుడు. ఇటు కీడు తలపెట్టగలడు, ఉన్నటువంటి కీడును పోగొట్టగలడు ఆ సర్వాధిపతి. అందుకే భూమి ఆకాశముల మీద ఆయన పేరు గొప్పదని అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కీర్తించబడుతూనే ఉంటది. ఆమేన్. ఆ మహాపరిశుద్ధుడైన దేవుడు శత్రువుకి సెలవిచ్చి, సాతానుకి సెలవిచ్చి, నువ్వు ఏదైనా చెప్పు, ఆ మనుషుని యొక్క జీవితంలో ఏదైనా చెయ్యి అని చెప్తే సాతాను పోయి అప్పటిదాకా కళకళలాడుతూ ఉన్నటువంటి యోబు ఒక్కసారిగా భూమికి అధో పాతాళానికి దిగిపోతాడు. ఒక్కసారిగా అధో పాతాళానికి దిగిపోతాడు. సాతాను పనులు, ఈ దయ్యాల కార్యాలు ఏమిటంటే, ఈ దయ్యాలు చేసేటువంటి పనులు, సాతానుడి యొక్క పని ఏంటంటే, ఒక మనుష్యుడు నెమ్మదిగా ఉన్నాడు అనుకోండి, ఆ మనుషుని యొక్క నెమ్మదిని పోగొట్టి ఇబ్బందుల్లోకి నెట్టడమే వాని పని. ఆ బుద్ధి, ఆ ఆలోచనలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు కూడా ఇప్పుడు ఆ సాతానుకు ప్రతినిధులుగా తిరుగుతూ ఉంటారు. కొంచెం నెమ్మదిగా, కొంచెం చీకు చింత లేకుండా ఉన్నారే అనుకోండి, అటువంటి వారి జీవితాల్లో ఇబ్బందులు పుట్టించటం ఆ సాతానుడి యొక్క సేవకులుగా ఉన్నటువంటి ఇప్పటిలో ఉన్న కొద్దిమంది మనుషులు చేసేటువంటి పని. ఆ ఆదాము సమయం మొదలుకొని ఇప్పుడు మన జీవితాల వరకు కూడా ఈ సాతానుడు కార్యాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. యోబు గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనం ఏడో వచనం చదువుతా. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. నెమ్మదిగా ఏ ఇబ్బంది లేకుండా ఉన్నాడు యోబు. ఉన్నాడు కదా, సాతాను చూసిండు. ఇక కాలు కాలు కొట్టుకుంటా కంచరగాడిదలాగా తిరుగుతూనే ఉంటాడు లోకం మీద. తిరుగుతా తిరుగుతా యోబు దగ్గరకు వచ్చేళ్ళకే మనుషుని పాదాలు ఆగిపోయాయి. ఆ దుష్టుని పాదాలు అక్కడ ఆగిపోయాయి. ఇక ఈడేదో భలే ఉన్నాడు అని చెప్పనని ఆ యోబు జీవితాన్ని ఒకసారి పరికించి చూస్తే, యోబు జీవితాన్ని పరికించి చూస్తే, ఆహా బాగా దొరికిండు, దేవుని మీద నమ్మకం పెట్టి అటు ఇటు తొలగకుండా తిన్నగా ఉన్నాడు, వీడిని పట్టుకోవాలనుకొని యోబును పట్టుకున్నాడు. పట్టుకొని ఆ యోబు యొక్క జీవితంలో ఉన్న యథార్థతని తీసివేయాలని, యథార్థంగా దేవుని మార్గం నందు ఒక నీతిని కలిగి, ఒక నీతి అనేది ఉండాలి. ఆ అందరికి ఉన్నటువంటి నీతి కాదు. యేసు ప్రభు నీతి అనేది కనుక ఉంటే మన జీవితాల్లో క్షేమం అనేది నిలబడి ఉంటది. యోబుకున్నటువంటి ఆ నీతి వల్ల క్షేమంగా ఉన్నాడు. ఈ నీతిని పోగొడితే పోతుంది కదా అని దుష్టుడు యోబు దగ్గర నిలబడి యోబు మీద ఈ అన్నీ కూడా ఇక దేవుని దగ్గర ఫిర్యాదు చేసి ఇట్లాగున్నాడు ఆ మనిషి, ఇట్లాగున్నాడు అని చెప్పి ఫిర్యాదు చేస్తే దేవుడు ఈ సాతానికి సెలవిస్తాడు, నువ్వు ఏమైనా చెయ్యి, ఏమైనా చెయ్యి, ఆ మనుషుని యొక్క ప్రాణానికి హాని మాత్రం తలప తలపెట్టొద్దని చెప్పి సాతాను పంపిస్తే సాతాను చేసినటువంటి పని ఏంటంటే, మనం చదువుకున్న వచనంలో ఉన్నది, పాదాలు మొదలుకొని అంటే అరికాలు మొదలుకొని తల వరకు అంతా కూడా శరీరం అంతా ఇక్కడ లేకుండా ఆ శరీరం అంతా కూడా బాధగల కురుపులతో ఆ దుష్టుడు యోబుని మోత్తుతాడు. ఆ ఆదాము సమయంలో కూడా చూడండి ఒకసారి, ఆదాము కాలంలో ఏం జరుగుతుంది? ఆదాము అవ్వ ఇద్దరు ఇద్దరు మనుషులు ఏ ఇబ్బంది లేకుండా నెమ్మదిగా సుఖంగా ఉన్నారు. దేవుని కాపుదలలో దేవుని నమ్ముకొని నెమ్మదిగా ఉన్నారు. ఆ నెమ్మదిగా ఉన్నటువంటి సమయంలో దేవుని మార్గము నుంచి తప్పించేటువంటి కొన్ని ఆ దేవునికి విరోధమైన విత్తనాలు మాటలు నాటితే ఆ నాటబడినటువంటి మాటల ద్వారా వాళ్ళకున్న క్షేమాన్ని పోగొట్టుకున్నారు. మనకి కూడా దేవుని వాక్యానికి విరోధంగా మనం నడిచేటువంటి ఈ తోవకి విరుద్ధంగా కొన్ని మాటలు కొన్ని మన జీవితంలో వేరే ఎవరి ద్వారానైనా కావచ్చు మనకి ఎదురు పడితే ఆ ఎదురు పడినటువంటి ఆ మాటలను తొక్కేసుకొని పోవాల. ఆ మాటలు మనల్ని తొక్కేసేటట్లుగా మనం అవకాశం ఇస్తే మనకున్న క్షేమం అనేది పోతుంది. దుష్టుని యొక్క కార్యాలు అలాగుంటాయి. అప్పటిదాకా ఆదాము అవ్వ ఇద్దరు నెమ్మదిగా సుఖంగా బతుకుతా ఉన్నారు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను మీరండి అని దుష్టుడు వారికి ప్రేరేపణ చేసిండో అప్పటి నుంచి వారికి కలిగినటువంటి నెమ్మది వెళ్ళిపోయింది. ఆ క్షేమాన్ని, ఆ నెమ్మదిని, సుఖమైనటువంటి జీవితాన్ని పోగొట్టుకున్నారు. ఏది ఈ చెప్పుడు మాటలు అంటారుగా, ఆ మాటలు విని ఆ క్షేమాన్ని పోగొట్టుకున్నారు. యోబు జీవితంలో కూడా అప్పటి వరకు క్షేమం ఉన్నది. ఈ మూడోవాడు వచ్చిండుగా దుష్టుడు, వీడొచ్చి యోబు జీవితంలో చిచ్చు పెడతా ఉన్నాడు.
దేవుని వాక్యాన్ని వినొద్దు. దేవుని వాక్యాన్ని వింటే, వాక్యం ప్రకారంగా నడిస్తే నువ్వు క్షేమంగా ఉంటావు. నువ్వు క్షేమంగా ఉన్నావంటే చూడలేనిది ఎవరంటే దుష్టుడు. దుష్టుడు అనేటువంటి వాడు ఆదాము దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా దేవుని వాక్య ప్రకారంగా నడిచే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎవరన్నా ఉంటే వారిని తప్పించటం కోసం ఏ పనైనా చేయనా ఏ పనైనా సరే చేయటానికి రెడీగా ఉంటాడు. ఇంకొక విషయం మీకు తెలియాలా, అక్కడనే రాయబడి ఉన్నది. దేవుడు చెప్తా ఉన్నాడు ఆ సాతానుతో, నువ్వు ఏమైనా చెయ్యి, ఆ మనుషుడిని ఏమైనా చెయ్యి, ప్రాణాన్ని మాత్రం ముట్టుకోవద్దు. దేవుని ఉద్దేశం ఆ మనుషుని జీవితంలో ఉన్నటువంటి దేవుని కాపుదలైంది. దేవుని వాక్యాన్ని గనక నీ జీవితంలో నిలుపుకొని, మనకు ఒక పేరు పెడతారు, ఆ పేరుతోటి మనల్ని పిలుస్తారు. అలాగే దేవుని వాక్యాన్ని మనం నిలుపుకొని ఒక నీతిని సంపాదించుకుంటే, ఆ ఈ మనిషి నీతిమంతుడు, ఈ మనుషుడు యథార్థవంతుడు, ఈ మనుషుడు ఖచ్చితత్వం కలిగిన మనిషి దేవుణ్ణి బట్టి అనేటువంటి ఒక గొప్ప పేరుని గనక మనం సంపాదించుకుంటే, ఆ పేరును బట్టి దేవుని యొక్క వాక్యము ద్వారా వచ్చేటువంటి ఆ నీతిని బట్టి మన ప్రాణం మీదకి ఎవ్వరు కూడా ఏ విధమైనటువంటి కుట్రలు అనేవి చేసినా సరే నిలబడవయి. ఎందుకంటే దేవుని ద్వారా వచ్చినటువంటి ఆ నీతి మన ప్రాణాలకి కాపుదలిస్తుంది. దేవుని ఉద్దేశం ఏంది? యోబు జీవితంలో దేవుని యొక్క నీతి అనే ఉన్నది. దేవుని నీతి కలిగి ఉంటే మన ప్రాణము ఎవ్వడు కూడా ముట్టుకోలేడు. సాతాను ఏదో రకంగా సరే దేవునికి విరోధంగా తిప్పితే ఆ మనుషుడు తిరిగిండు అనుకోండి, ఉన్న నీతి పోతుంది. నీతి పోయిన తర్వాత ప్రాణము ఎలాగ మన జీవ మన శరీరంలో ఉంటుంది? అదే దేవుని యొక్క నీతి కనుక ఉన్నదే అనుకోండి, మన ప్రాణము దేవుని కాపుదలలో ఉంటుంది. ఎందుకంటే ఆయన నీతి మనలో ఉంది కాబట్టి. ఆ నీతి యోబులో ఉన్నది కాబట్టి దేవుడు చెప్తా ఉన్నాడు, యోబు ప్రాణాన్ని మాత్రం ముట్టుకోవద్దు. అదే అధ్యాయంలో ఆరు వచనంలో రాయబడి ఉన్నది. నేను చదువుతా. ఆరో వచనం, అందుకు యెహోవా, అతడు నీ వశమున నున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను.
దుష్టుడికి నువ్వన్నీ చేయొచ్చు, ఒక ప్రాణాన్ని మాత్రం ముట్టుకోవద్దని, ప్రాణము తీసేటువంటి అధికారం నీకు లేదు. ఇంకొకటి, ఆ మనుషుని మీద ఉన్నటువంటి ఆ దేవుని నీతి అనేది ముట్టుకోకుండా దేవుని నీతి అనేది అడ్డుగా ఉంది. ఏమన్నా ప్రాణానికి హాని తలపెడదామా అంటే ఆ మధ్యలో ఈ సాతానికి యోబు ప్రాణానికి మధ్యలో దేవుని నీతి అడ్డుగా ఉంది. ఈ నీతి దుష్టుడిని అనగదొక్కుతుంది, ముట్టుకోనివ్వదు, ప్రాణం మీదకి రానివ్వదు. ఆ నీతిని కలిగి ఉండాలి. అలాగనే ఇక ఈ దుష్టుడు మొదలుపెట్టి దేవుని సన్నిధిలోనికి ఆ యోబు యొక్క ఆ పరిస్థితి, ఆ మనుషునికి కలిగినటువంటి దురవస్థను తీసుకొని పోయి చెప్తే చెప్తే దేవుని ద్వారా వచ్చినటువంటి ఆ శ్రమలన్నిటినీ కూడా యోబు తట్టుకొని చివరి వరకు నిలిచి దేవుని యథార్థతను విడవనటువంటి మనుష్యుడని కనపడతా ఉంది. దేవుడు ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు, రాజులకు రాజు అయి ఉన్నాడు, సర్వాధిపతి అయి ఉండి ఒక మనుషుణ్ణి ఉన్నతమైన స్థితిలో నుంచి పాతాళానికి, అధో పాతాళానికి దిగ్గొట్టిండు, దిగజారిపోయిండు అధో పాతాళానికి. దేవుడు చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి కార్యాలలో ఒక మనుషుణ్ణి అధో పాతాళానికి దిగ్గొట్టి అదే మనుషుణ్ణి అంతకు ముందున్నటువంటి దానికంటే ఎక్కువగా దీవించగలిగినటువంటి సామర్థ్యవంతుడు దేవుడు. అంతటి శక్తిమంతుడై ఉన్నాడు. అంతటి శక్తిమంతుడు ఎస్తేరు జీవితంలో కూడా ఆయన యొక్క సర్వాధిపత్యాన్ని చూపిస్తా ఉన్నాడు. ఎస్తేరు గ్రంథము అటు తర్వాత వెనక రెండు పేజీలది నాలుగు వందల నాలుగు వందల పద్దెనిమిదో పేజీ, నాలుగు వందల పద్దెనిమిది, ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం, ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం నేను చదువుతా. అయితే రాజు పేరట రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడు. కాగా మీకు ఇష్టమైనట్టు మీరు రాజునైన నా పేరట యూదుల పక్షమున తాకీదు రాయించి రాజు ఉంగరముతో దాన్ని ముద్రించుడి. సర్వాధికారి అయిన దేవుడు ఆ దేశంలో ఏ ఆ దేశపు పౌరసత్వం కూడా లేదు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే పరాయి దేశం నుంచి ఆ బానిసలుగా వచ్చినటువంటి వారు అదే దేశంలో అదే దేశంలో రాజు యొక్క ఆ శాసనాన్ని రూపొందిస్తా ఉన్నారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా. ఎంతటి శక్తిమంతుడైతే దేవుడు, ఎంతటి బలవంతుడైతే, ఆయనకున్న సామర్థ్యము ఎంతటిదైతే ఈ పని చేయాల. దేవుని ప్రజల పక్షంగా ఈ పని జరుగుతూ ఉన్నది. చేసేది దేవుడు. ఆయన భూపతుల మీద అధిపతి, ప్రభువుల మీద ప్రభువు, ఆయన అన్నిటి మీద సర్వాధికారి. ఎందుకంటే సృష్టికర్త ఆయన కాబట్టి. తన ప్రజలకు ఆపద వచ్చింది. రాజుగారి దగ్గరికి పోయి పరిస్థితి చెప్తే మార్చటం కుదరదు, మార్చటం కుదరదు. ఒకసారి జీవో వచ్చిందంటే, ప్రభుత్వం నుంచి ఆజ్ఞ బయలుదేరిందంటే దాన్ని మార్చలేడు. ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట, ఏ మానవుడు కూడా దానిని మార్చలేడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ జీవోకి, ఆ ఆజ్ఞకి రద్దుపరుస్తా మరొక ఆజ్ఞ పుట్టించండి. అది మీరే చేసుకోండి, మీ ఇష్టం, మీది, మీరు ఏదైనా రాసుకోండి మీకు అనుకూలంగా. నేను మీరు చెప్పినట్లుగా ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతా అని ఈ ఎస్తేరుకి దేవుడు రాజు సెలవిస్తా ఉన్నాడు. దేవుని యొక్క స్వాస్థ్యమైనటువంటి దేవుని ప్రజల కొరకు సర్వాధిపతి అయినటువంటి దేవుడు చేసేటువంటి కార్యము కొద్దో గొప్ప అని చెప్పానని అంటానికి కాదు, కానీ ఉన్నతమైనటువంటి కార్యాలు. మన దేశంలో మనం పోయి ఒక రాజు దగ్గరనో ఒక అధికారి దగ్గరనో మొరపెట్టుకొని మన యొక్క పని జరిగేటట్లు చూసుకోవటం అది ఒక విషయం, చిన్న విషయం అది. వేరే దేశం నుంచి బానిసలుగా వచ్చిన వారు, ఆ దేశంలో అణిగి మణిగి ఉండవలసిన వారు వారికి అనుకూలంగా చట్టాన్ని పుట్టించుకుంటా ఉన్నారు. వాళ్ళ చేతులతో వాళ్ళకి ఇష్టమైనది రాసుకుంటా ఉన్నారు. రాజు చెప్తా ఉన్నాడు, మీకు ఇష్టమైనది రాసుకోండి, నేను సంతకం పెడతా. ఎనిమిదవ వచనంలో రాయబడి ఉన్నది. ఆ సర్వాధిపతి అయినటువంటి దేవుడు ఉన్నతంగా ఉన్నటువంటి మనల్ని పాతాళానికి దించుతాడు. పాతాళంలో ఉన్నటువంటి మనల్ని ఉన్నతంగా హెచ్చిస్తాడు ఆ సర్వాధిపతి. అయితే ఒక మనుషుణ్ణి నాశనం చేయటం, నాశనం చేయబడిన మనుషుణ్ణి బాగు చేయటం దేవుడి ఉద్దేశం కాదు.
పరిస్థితులను బట్టి, ఆ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి జీవితాలు ఛిద్రమవుతా ఉంటే దేవుడు ఆ మనుషులకి అనుకూలంగా ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తా ఉన్నాడు. దేవుడే గనక ఒకవేళ మనుషుల్ని ఛిద్రం చేయాలంటే ఆ మొదట్లోనే ఆదాముని ఛిద్రం చేసేటోడు. ఛిద్రం చేసింది, నాశనం చేసింది ఎవరంటే దుష్టుడు. ఇప్పటికీ కూడా మంచిగా బతికేటువంటి వారిని ఇబ్బందులు పాలు చేసేటువంటి వాళ్ళు లెక్కకు మించి ఏదంటే ఉంటాయి కదా పిచ్చి జనం అని, ఆ పిచ్చి జనం అనేటువంటి వాళ్ళు కనపడతా ఉన్నారు మనకి లెక్కకు మించి. ఈ బ్యాచ్ అంతా కూడా ఆ సాతానుకు సంబంధించినటువంటి గ్రూపు. ఏ మనిషి అయితే నెమ్మదిగా ఉంటాడో ఆ మనిషికి ఏదో ఒక ఇబ్బందిని తీసుకొచ్చి పెట్టాలి. ఆ ఇబ్బంది తీసుకొచ్చి పెట్టే వాని యొక్క చేతులకి కాళ్ళకి దేవుడు ఏది పెడితే కదలకుండా అవుతారో దేవుడు అదే పెడతాడు. సరి అయినటువంటిది, సరి అయినటువంటి శాస్తిని దేవుడు జరిగిస్తాడు. నీతిని మాత్రం విడిచిపెట్టవద్దు. ఆయన సర్వాధిపతి అయ్యుండి భూపతుల మీద, అలాగనే ఆకాశమందున్నటువంటి శక్తుల మీద సర్వాన్ని కూడా ఆయన చేతపట్టుకొని ఉన్నాడు. ఆయన అన్నిటిని కూడా సాధ్యపరచగలిగే దేవుడు. ఆ దేవుని యొక్క నామము మన జీవితాల్లో ఆయన శక్తి కలిగిన కార్యముల ద్వారా ఘనపరచబడును గాక. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.